బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థుల్లో నానాటికి తగ్గిపోతున్న సివిల్స్ ఆఫీసర్లుగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకుంది centerforbrahminexcellence. ఈ క్రమంలోనే పుష్పగిరి పీఠంలో పురుడు పోసుకున్న సంస్థ ప్రధాన కార్యాలయాన్ని బేగంపేటలోని రామానంద తీర్థ ట్రస్టు భవనంలో ఏర్పాటు చేసుకుంది. సీనియర్ ఐఏఎస్లు, ఐపీఎస్లతో పాటు వివిధ రంగాల్లో నిష్ణాతులైన ఎంతో మంది బ్రాహ్మణ ప్రముఖులంతా ఒక్కటిగా ఏర్పాటు చేసిన ఈ సంస్థ లక్ష్యం ఒకటే పెట్టుకుంది. బ్రాహ్మణ విద్యార్థులు సివిల్స్ చదువుకొని దేశానికి, రాష్ట్రానికి సేవ చేయాలన్న లక్ష్యం ఉన్నవారిని ఎంపిక చేసుకుని వారికి కావాల్సిన విద్యతో పాటు వివిధ రకాల సదుపాయాలను కల్పించనుంది. దీంతోనే ఈ మధ్యనే జరిగిన సివిల్స్ ప్రిపేర్ అవుతున్న దాదాపు 35 మంది విద్యార్థిని విద్యార్థులను ఎంపిక చేసి తొలి విడత బ్యాచ్ రెడీ చేసుకుంది. అయితే ఇందులో ఫీజులు, నగరాల్లో చదువుకోవడానికి కావాల్సిన వసతి ఏర్పాట్లు కూడా చేసుకోలేని విద్యార్థులతో పాటు టాలెంట్ ఉన్న విద్యార్థుల్లో ఐదుగురి చదువుకు కావాల్సిన అన్ని ఖర్చులు భరించేందుకు praneethgroup చైర్మన్ praneethnarendra ముందుకొచ్చారు. ఇప్పటికే వివిధ రకాల ఉన్నత చదువుల కోసం praneethnarendra ఏర్పాటు చేసిన kamarajuannapurnammatrust ఎంతో మంది పేద బ్రాహ్మణ విద్యార్థులకు విద్యాదానం చేస్తోంది. ఈ క్రమంలోనే ప్రముఖుల ఆధ్వర్యంలో ఏర్పాటైన centerforbrahminexcellence సంస్థలు కూడా praneethnarendra సభ్యులుగా చేరి తన వంతుగా ఐదుగురు సివిల్స్ విద్యార్థులకు ఆర్థిక చేయూతను అందిస్తున్నట్లు ప్రకటించారు.
పెద్దలు, వేదిక ముందు ఆసీనులైన పెద్దలందరికీ నమస్కారాలండి. సో centerforbrahminexcellenceలో నన్ను కూడా ఒక మెంబర్గా ఇంక్లూడ్ చేసుకున్నందుకు ఫస్ట్ ఎస్వీరావు గారు నన్ను రికమెండ్ చేశారు. సో thanks చెప్తున్నాను సార్కి. సో ఈ సిబిఈ తరపున సివిల్ సర్వీసెస్ ఆస్పిరెంట్స్ మన కమ్యూనిటీలో వాళ్ళని ఎంకరేజ్ చేసేదానికి జరిగిన ప్రోగ్రామ్స్లో మా వంతు సహకారము ఎల్లవెల్లలా ఉంటుంది. సో నేను ఆల్రెడీ కూడా ఒక ముగ్గురు క్యాండిడేట్స్ని కంప్లీట్గా స్పాన్సర్ చేస్తాము. Not one attempt or two attempts, till they get selected. So maximum limit ఉండి ఎన్ని ట్రయల్స్ చేసినా అన్ని ట్రయల్స్ వరకు కంప్లీట్ స్పాన్సరింగ్, ఈవెన్ అకామిడేషను, ఫీజులు, కోచింగ్ సెంటర్కి, బుక్స్కి, జర్నల్స్కి, దేనికి unlimited sir. So we will sponsor 3 candidates through CBE ద్వారా. అట్లీస్ట్ త్రూ praneethgroup ద్వారా ముగ్గురన్నా సెలెక్ట్ కావాలని నా ఆశ. అయితే సార్, మినిస్టర్ గారి మేరకు, సూచన మేరకు 5 మందిని కాదు 6 మందిని స్పాన్సర్ చేస్తారు సార్. 3 × 2.
సో మేము యాక్చువల్లీ మా నాన్నమ్మ గారి పేరు మీద కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సుమారుగా ఇప్పటికి కోటి రూపాయల పైన పూర్ brahmin స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్కి మేము హెల్ప్ చేస్తున్నాం sir. And every year actually మేము స్కాలర్షిప్ అంటే ఫీజులో ఒక 20%, 10%, 10,000, 20,000 కాకుండా కంప్లీట్ ఫీ అమౌంట్ పే చేస్తాం మేము. అది 1,00,000 రూపాయలు కావచ్చు, 4 లక్షలు కావచ్చు, 5 లక్షలు కావచ్చు. చాలామంది engineering, medicine, MBA, professional courses, diploma చేసే కోర్సెస్కి మేము స్పాన్సర్ చేస్తాము. ఇప్పుడు దారిలో వచ్చేటప్పుడు మినిస్టర్ గారితో జస్ట్ డిస్కస్ చేస్తున్నాము. ఈ బ్రాహ్మణ సదన్ అనేది చాలా అద్భుతంగా మనకు డెవలప్ అయ్యి క్రియేట్ అయ్యబడ్డ ఫెసిలిటీ. దీన్ని మెయింటెనెన్స్ సరిగా చేయలేకపోతే I mean కాలానుగుణంగా ఇది కొంచెము డిస్టర్బ్ అవుతుందేమో, డ్యామేజ్ అవుతుందేమో అనే ఉద్దేశంతో సో మా ట్రస్ట్కి కానీ అప్పచెప్తే లాభాపేక్ష ఏమీ లేకుండా ఇంకా 1,00,000, 10 లక్షలు, 50 లక్షలు ఖర్చు పెడతాం, కానీ దీని నుంచి ఒక పైసా ఆశించేది ఏమి ఉండదు. సో దీన్ని చాలా అద్భుతంగా మెయింటైన్ చేసి మన కమ్యూనిటీకి ఒక రోల్ మోడల్, ఒక కన్వెన్షన్ సెంటర్ లాగా దీన్ని చేసేదానికి మేము మా ట్రస్ట్ తరపున సంపూర్ణ ఆర్థిక అండ్ అన్ని రకాల సహకారాలు అందజేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే Praneeth group ambition.
Centre for Brahmin excellence సంస్థ ఆధ్వర్యంలో 2 రోజుల క్రితం గోపనపల్లిలోని బ్రాహ్మణ సదనంలో ఏర్పాటు చేసిన బ్రాహ్మణ ప్రముఖుల ఆత్మీయ సమ్మేళనానికి రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో పాటు వివిధ రంగాల ప్రముఖులు పాల్గొన్నారు. బ్రాహ్మణ విద్యార్థులను ఉన్నత చదువుల్లో తీర్చిదిద్దడంతో పాటు రాష్ట్రంలో బ్రాహ్మణులను అభివృద్ధి పథంలో నడిపించేందుకు కావలసిన ఆలోచనలు, సలహాలను ఆత్మీయ సమ్మేళనంలో పంచుకున్నారు. ఈ సందర్భంగా ప్రణీత్ నరేంద్ర సబ్ ఆధ్వర్యంలోని విద్యార్థుల్లో 5గురు విద్యార్థుల చదువు బాధ్యత తీసుకుంటున్నట్లు ప్రకటించగా బ్రాహ్మణుల సేవలో మమేకమై ఎంతో అద్వితీయమైన సేవలు అందిస్తున్న ప్రణీత్ నరేంద్రను మరింత సేవ చేసేందుకు బాధ్యతలు అప్పగించాల్సిన అవసరం ఉందని, అందుకు తన వైపు నుంచి అన్ని రకాల సహకారం ఉంటుందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
మనం అందరం కూడా పెద్దలందరూ ఉన్నారు. ఒక స్ఫూర్తితో ఏర్పాటైన ఒక organisation centre for Brahmin excellence. నాకు ఎస్వి రావు గారు, అదేవిధంగా విజయ్ గారు, ప్రత్యేకంగా జ్వాలా నరసింహారావు గారు నా వెంబడి తప్పకుండా మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనతో నా దగ్గరికి రావటం, దీనికి మూల కారణము నేను ఒకటే అనుకున్నాను. మన సమాజానికి సంబంధించి ఈరోజు జ్ఞానానికి, ఆధ్యాత్మికానికి, సాంప్రదాయాలకి, విలువలకు సంబంధించిన అంశం.
వీటన్నిటిని కూడా కాపాడుకునే బాధ్యతలో భాగంగా వారికి ఉన్న అనుభవాన్ని వీటిని కూడా ఉపయోగించుకొని భావితరాలకు ఒక మార్గం ఏర్పాటు చేయాలనే ఒక కాంక్ష, ఒక తపన కనబడ్డది వారిలో. వారికి పూర్తి స్థాయిలో మా వంతు సహకారం, చిన్నదైనా కానీ సహకారం అందించే కార్యక్రమం చేయాలని నేను కూడా ఆ రోజు ఆలోచన చేయటం జరిగింది. మనమందరం కూడా అంటూ ఉంటాం, ఎందుకు మనకందరికీ కూడా ఇంత గౌరవం ఇస్తారు సమాజంలో? తెలుసు అందరికీ మనం ఆర్థిక పరంగా గట్టిగా ఉండం, సామాజిక పరంగా 10 ఓట్లు సాధిద్దామంటే దాని పరంగా కూడా ఇబ్బందికరమైన ప్రాంతం. ఎందుకంటే మన పనిలో మనం ఉంటాం, చాలామంది కూడా ఉద్యోగస్తులు. కానీ ఒక్కటే ఆలోచన, ఆ తపన ఏదైతే ఉంటుందో సర్వే జన సుఖినో భవంతు అనే ఒక అది ఉందో అది అందరినీ కూడా ఆకట్టించుకొని దాని పరంగానే వీరందరి గురించి ఆలోచన చేస్తారని సమాజంలో ఉన్న ఇతర వర్గాలు కూడా అందరూ కూడా మనం గౌరవించడం జరుగుతుంది. ఆ గౌరవ భాగంలోనే మనం అందరం కూడా ముందుకు నడుస్తూ ఉన్నాం. దాని క్రమంలోనే ముందుకు నడిచే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. ఆ క్రమేణా మారుతూ ఉన్న సమాజం, మారుతూ ఉన్న విలువలు, మారుతున్న పరిస్థితులు, మన సమాజానికి సంబంధించిన యువతరానికి సంబంధించి సామాజిక ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మనము అనేకంగా మనకున్న అనుభవాన్ని మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి భవిష్యత్తులో ఏం చేయాలనే ఆలోచన దృక్పథం ఇవ్వడానికే ఈ సెంటర్ ఫర్ brahmin ఎక్సలెన్స్ అని నేను అనుకుంటా ఉన్నాను. ఆ క్రమంలో మనము ఈరోజు ప్రపంచానికి కావాల్సింది నైపుణ్యత. ఈరోజు ప్రపంచంలో కోరుతా ఉంది విద్య, ఆర్థిక వనరులు, నైపుణ్యం ఏ విధంగా పెంచాలి, ఆ నైపుణ్యానికి సంబంధించి ఏ విధమైన పాత్రను మనం నిర్వహించాలని మరి ఈరోజు సెంటర్ ఫర్ brahmin ఎక్సలెన్స్ గారు మొత్తం చాలా అనుభవం గల వ్యక్తులందరూ కూడా, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? మొత్తం 60 మంది, 42 మంది విఘ్నులు, మరి అనేక రంగాల్లో విశిష్ట కలిగిన వ్యక్తులందరూ కూడా ఉన్నారు. నన్ను జ్వాలా నరసింహారావు గారు అడిగినారు, మీరు కూడా మెంబర్ అవుతారంటే అంత స్థాయికి ఎదగలేదని చెప్పిన. ఇప్పుడే ఇంకా చాలా నేర్చుకునే అవసరం ఉంటుంది. ఆ క్రమంలో నేర్చుకున్న తర్వాత ముందుకు నడుస్తాను, అంతవరకు వెనకాల ఉండి నడిపిస్తానని కూడా నేను తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. My father used to say one thing, in politics you are an eternal student.
మాకు అప్పుడు మేము రాజకీయాల్లో పోతామని తెలియదు, కానీ why he used to teach us అని అనుకునే వాళ్ళం ఎప్పుడు. సో నిరంతరం విద్యార్థిగా ఉండాల్సిన ధర్మంతో మేము ముందుకు నడుస్తూ ఉంటాం. కనుక ఇప్పుడు కూడా స్టూడెంట్గానే ఉంటాం. We have not reach to stage of excellence. So ఆ క్రమంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని నేను ఈరోజు వారిని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. నేను ఇప్పుడు వారిని కూడా అడిగిన, ఖమ్మంకు సంబంధించిన మా సోదరులని, ఏమైనా వారికి, ఎందుకంటే వారు తెలుసు చాలా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఖమ్మంలో వారికి పెద్ద హోటల్ ఉంది, నేను కూడా వారి హోటల్లో ఉన్నా, పెట్రోల్ బంకులు ఉన్నాయి, వివిధ వాణిజ్య వ్యాపారాలు ఉన్నాయి. సెంటర్ ఫర్ brahmin ఎక్సలెన్స్కి సంబంధించి వారి పాత్ర కూడా ఉండాలని మిమ్మల్ని కోరటం జరిగింది సార్. నేను ఎవరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయలే. మా నరేందర్ గారు, నరేందర్తో చాలా పనులు చేయించేది ఉంది, ఇంకా ఇప్పుడిప్పుడే మొదలుపెట్టినాము. సో ఆయన కూడా చాలా వరకు కూడా చాలా సందర్భాల్లో బ్రాహ్మణ యువతకి మేలు చేసే కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఆ క్రమేణా వారు ఐదే తీసుకున్నారంటే, ఐదుగురు గురించి బాధ్యత తీసుకున్నారంటే నాకు చిన్నగా అనిపించింది. ఎందుకంటే ఓ ప్రధానమైన పెద్ద బిల్డర్ ఆయన ఇక్కడ మాకు ఎస్వీ రావు గారి ద్వారా పరిచయం. ఆ రోజు నాకు పరిచయం అయ్యేందుకు నాకు సంబంధించి నిజంగానే అవసరం ఉన్నప్పుడు ఒక పాత్రను నిర్వహించిండు నా పరంగా ఆ ఎస్వీ రావు గారు ఆ రోజు ఆలోచన చేస్తే. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మనం అందరం కలుసుకొని ఈరోజు చేయాల్సిన బాధ్యతల భాగంగా నేను చేసే ధర్మంగా ఈరోజు మీరు చెప్పే కొన్ని సూచనలు, కొన్ని సలహాలు వినటానికి వచ్చిన, ఎక్కువ స్పీచ్ ఇవ్వడానికి రాలే.
సెంటర్ ఫర్ brahmin ఎక్సలెన్స్ సంస్థ లక్ష్యాలు సాధించేందుకు ఎందరో ప్రముఖులు తరలొస్తున్నారని, రాష్ట్రంలో బ్రాహ్మణుల సమస్యలతో పాటు పరిష్కార మార్గాలకు కృషి చేస్తూనే ప్రధానంగా బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులను సివిల్స్ వైపు మళ్లించడానికి కృషి చేస్తూ పూర్వ వైభవం తెచ్చేందుకు అన్ని రంగాల నుంచి సహకారం తీసుకుంటుందన్నారు. తొలి విడత సివిల్స్ విద్యార్థుల బ్యాచ్లో ప్రణీత్ నరేంద్ర ఐదుగురి బాధ్యత తీసుకున్నందుకు ఆత్మీయ సమ్మేళనంలోని ప్రముఖులంతా ప్రశంసించారు.